B R R local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం vidavaluru మండలం రైతులకు మేలు చేసే రాజకీయం చేశారు అధికార పార్టీ. సస్పెండ్ గురైన గోవర్ధన్ రెడ్డికి మద్దతుగా నిలిచిన రైతులు. vidavaluru మండలంలో పార్టీలకు అతీతంగా చివరి ఆకట్ట వరకు బెజవాడ గోవర్ధన్ రెడ్డి సాగునీరు అందిస్తే కొందరు వ్యక్తులు రాజకీయం రామతీర్థం దండిగుంట రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. వారిని గ్రామంలో శుక్రవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. ఈ సందర్భంగా రైతులు తాత రమేష్, పాల వెంకటరమణయ్య, మాడ నరేంద్ర మాట్లాడుతూ వారిని చెరువు కింద సుమారు ఐదు వేల ఎకరాలకు పైగా వరి పైరుని పండిస్తారు అన్నారు. ఈశ్వర్ ఛానల్ కాలువకు వచ్చే మీరు చెరువులోకి సక్రమంగా రాకపోవడంతో కింద ఆయకట్టుదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారన్నారు. ఈ విషయాన్ని విడవలూరుకు చెందిన ఇద్దరు వైసీపీ నేతలకు మొరపెట్టుకున్నా పట్టించుకోకపోవడంతో ఊటుకూరుకు చెందిన వైసీపీ నేత రామిరెడ్డి విజయభాన్ రెడ్డి, బెజవాడ గోవర్ధన్ రెడ్డి చొరవ తీసుకుని కాలువగట్లపై తిరిగి రైతులకు మేలు చేశారన్నారు. అయితే బెజవాడ గోవర్ధన్ రెడ్డి ప్రలోభపెట్టి టీడీపీలోకి చేరాలని ఒత్తిళ్లు తీసుకున్నట్లు వస్తున్నట్లు ఆరోపించడం సరికాదన్నారు. రాజకీయాలకు అతీతంగా రైతులకు సేవ చేశాడని, ఆయనపై లేనిపోని నిందలు మోపడం సిగ్గుచేటని వారు అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో రైతులు నాటారు విజయ్ కుమార్ చర్చలు పాల్గొన్నారు.
నా పేరు తాత రమేష్, మాది రామతీర్థం. పంతొమ్మిదవ బాధ్యత కింద మాకు ఐదు వేల ఎకరాలు ఉంది. మొత్తం కింద రైతులమి మేము, కింద నీటి ఆయకట్టుదారులమే. ఐదు ఐదు వేల ఎకరాలు ఉంది. అందులో రామచంద్రాపురం, దండిగుంట, రామతీర్థం కింద పొలం అంతా ఉంది. అంతకుముందు నీళ్లు కంటిన్యూషన్గా వస్తున్నాయి. ఒక వారం నీళ్లు ఆపి పదిహేను రోజులు నీళ్లు ఇస్తాము అని అధికారులు, నాయకులు చెప్పారు. అలాగే కంటిన్యూషన్గా జరుగుతూ ఉండింది. ఒక పదిహేను రోజుల క్రితం నీళ్లు కట్టేశారు. ఒక ఏడు రోజులు నీళ్లు కట్టిన వెంటనే మరలా నీళ్లు వదిలేరు. ఆ నీళ్లు వదిలినప్పుడు మా పొలాలకి సరిగా అందక కనీసం కిందంతా చాలా వరకు ఎండిపోతూ ఉండింది. మేము మా రైతులందరమే కాలువ మీదకి పోతే అక్కడ కూడా ఏఈ గారికి చెప్తే ఏఈ గారు వచ్చి అప్పుడే మాకు ఏమయ్యని అడిగితే అప్పటికప్పటికే ఒక ఐదు డిస్మల్ చూపించి మళ్ళీ మేము ఇంటికి వచ్చే లోపల అవి తగ్గిపోతూ ఉండేవి. ఇదే విధంగా మన బాన్రెడ్డి గారు మా ఊరికి ఒక విచారింపుకి వచ్చాడు. అదే కొంతమంది రైతులు వచ్చేసి అక్కడ ఆయా మా పొలాలు ఎండిపోతున్నాయి, ఇప్పుడు మంచి కరుకు బిరుపు పట్టా ఉంది, ఇప్పుడు ఎండిపోతే మేమేం చేయాలని చెప్పి రైతులు కొంతమంది ఆయన దగ్గర బాధపడ్డారు. ఆయన అప్పుడే డిఈ గారికి ఫోన్ చేసి ఆ తక్షణమే నీళ్లు ఎక్కువగా వచ్చే విధంగా పంపించాడు. అందులో వచ్చేసి అప్పటి నుంచి నీళ్లు బాగా కంటిన్యూషన్గా వచ్చాయి. కింద పొలాలని బాగా ఎండిపోతా ఉన్నందువల్ల మాకు ఎప్పటి నుంచో ఆనవాయితీగా ఆ కింద రైతులకి మేము ఇబ్బంది పడేటప్పుడు పై రైతుల దగ్గర పోయేసి వాళ్ళని అడిగి పై రైతులను అడిగేసి వాళ్ళ తూము చెక్కలు కొద్దిగా తగ్గించి మేము ఎక్కువ నీళ్ళు తీసుకొచ్చి మా కింద పొలం తడుపుకుంటున్నాం. ఆ విధంగా శ్రీహరి రెడ్డి గారిని, బెజవాడ గోవర్ధన్ రెడ్డి గారిని, భానురెడ్డి గారు వీళ్ళు ఎప్పటి నుంచో మాకు అనాది కాలం నుంచి మాకు ఎప్పుడైనా నీటి ఎద్దడి వచ్చినప్పుడు పై పై నాయకులందరినీ కూడా అడిగి మేము వాళ్ళ వాళ్ళ యొక్క సలహా తీసుకొని కింద నీళ్లు పరిచే విధంగా తెలుస్తూ ఉంటుంది.
అందులో గోవర్ధన్ రెడ్డి గారు మా రామతీర్థానికి వచ్చి ఇక్కడ ఏదో గొడవలు పెట్టి పెట్టాడు అనే ఒక అపోహ కొంతమంది నాయకులు ఆ అక్కడ పంపించారు. అందువలన ఇప్పుడు ఆ గోవర్ధన్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చి బుచ్చంగా తిరుపతి వీళ్ళందరూ కూడా ఆ బుచ్చంగా తిరుపతి, వెంకటరమణ, నాశన రమణయ్య ఇంకటువంటి పెద్ద పెద్ద నాయకులు అందరూ కూడా వచ్చి గోవర్ధన్ రెడ్డి వచ్చి ప్రతి ఒక్క కయ్య పోయి చూసి ఎండిపోయిన కయ్యలకు చూసి నీళ్లు పెట్టారు. గోవర్ధన్ రెడ్డిని ఒకటి నాలుగు సార్లు తీసుకొచ్చి కళ్యాణ్ని చూపించాడు. అదే ఆయన మీద ఒక అపోహ అనేది ఇక్కడ రామతీర్థంకి వచ్చి రైతుల్ని మీరు తెలుగుదేశం పార్టీలో జారండి, అది జారండి అని ఆయన చెప్పాడని కొన్ని అపోహ వార్తలు మా ఎమ్మెల్యే గారికి తెలిసాయి. అది అది కరెక్ట్ కాదు. గోవర్ధన్ రెడ్డి గారు వచ్చారు, ఎండిపోయిన కళ్ళంటికి నీళ్లు పెట్టారు.
పోతయ్య రామతీర్థము వైఎస్ఆర్ నాయకులు మేము కూడాను. మాకు అరవై ఎకరాలు పైడేడు కాడ గోనపల్లి ఏరియాలో అమ్మిడ పైడేడు మాది ఒకటను దాటి గోనపల్లి అరవై ఎకరాలు ఇంక వదిలిపెట్టేద్దాం అనుకున్నాము. కానీ గోవర్ధన్ రెడ్డి సహాయం వల్ల ఎప్పుడు వచ్చి ఎక్కడ ఎండకూడదు, ఆ మాట వినకూడదు అని చెప్పి మా సహకరించి అరవై ఎకరాలు ఎండకుండా ఈ రోజు కూడా పాతనే ఉంది. ఆ మహానుభావుడు పుణ్యాన ఈ రోజు పై రైతులు కూడా మా సహకరించి మరి లాస్ట్ ఎండిపోతే మనకేమొస్తుంది, పానిండి మనం లాస్ట్ పూట మాది ఎప్పుడు పదిహేను రోజులు అవుతుంది మాకు వచ్చేలేక, అయినా కూడా మా రైతులు ఎండిపోయిన పూట వద్దాకు వచ్చింది కా కష్టమైందని చెప్పి ఈ రోజు కూడా సత్యశ్యామలంగా ఈ
రైతు ఎద్దు ఏడ్చిన చేను, ఆ రైతు కంటతడి పెట్టిన రాజ్యం సుభిక్షంగా ఉండదని. ఇట్లాగా ఈసారి ఏదో కొంత ఇబ్బందులు లేకుండా రైతులు ఇబ్బందులు పడుతుంటే ఆయన వచ్చి పండించిన దానికి, నీళ్లు సప్లై చేసిన దానికి ఇట్లాంటి ఆయన మీద నిందలేయటం, పార్టీలు మారుతున్నారని, అందరిని పార్టీలు మారమంటున్నారని దీన్ని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకోపోవటం, పాపం ఆయన కూడా తెలియదు కదా, మనలాంటి వాళ్ళు చెప్తే నేను ఉంటారు ఎమ్మెల్యే గారు కూడా ఏదో ఆయన మీద లేనిపోయి చెప్పి ఆయన ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేయడం కరెక్ట్ కాదు. మా సమస్యల మీద, మా రైతాంగం సమస్యల మీద మేము మేము పోయి మొరబెట్టుకుంటే ఆయన వచ్చి తిరిగి ఆయన చొరవ తీసుకొని ఇక్కడ పండించడం జరిగింది తప్ప రాజకీయాలకి రైతులకి ఎటువంటి సంబంధం లేదని మరొకసారి నేను తెలియజేస్తూ, ఇప్పుడు కూడా రాజకీయ రంగుని రైతాంగం మీద పొలం వద్దని, ఈ రాజకీయ పార్టీలు అనేది ఉంటాయి పోతూ ఉంటాయి ఏ పార్టీ అయినా సరే, కానీ రైతులు మాత్రం శాశ్వతంగా ఉంటారు. వాళ్ళ నీళ్ళ మీద వాళ్ళ పంటల మీద ఎప్పుడు కూడా పోరాటాలు చేస్తూనే ఉంటారు. వాళ్ళ హక్కుల్ని కాపాడుకునే దానికే మేము మాకు కొందరు ఎన్నుకుంటాము, వాళ్ళ ద్వారా ఆ నీళ్లు కానీ మనకు రావాల్సిన హక్కుల ద్వారా వస్తుంటాయి తప్ప వీటికి రాజకీయాలకు ఎటువంటి సంబంధం లేదని మీడియా ముఖంగా తెలియజేయడం జరుగుతుంది.
గుంట, నా పేరు జనార్దన. ఈ ఆయకట్టుకి నీళ్లు ఇచ్చిన తర్వాత ఈ పొలానికి మేము తెచ్చుకొని రెండో పెద్ద కారు వేసుకున్నాం. రెండో కారులో కూడా పండించాడు గోవర్ధన్ రెడ్డి కష్టపడి. ఈ పెద్ద కారులో ఎండిపోతుంటే గోవర్ధన్ రెడ్డి వచ్చి తిరిగి ఏఎల్ని వాళ్ళని బతిలాడి రైతాంగాన్ని అంతా పిలుచుకొని మాకు సస్యశ్యామలంగా నీళ్లు ఇస్తున్నారు. ఇదే విధంగా ఇంకా ఒక పది రోజులు కానీ ఇస్తే కంటిన్యూగా కానీ మాకు కింద ఎండకుండా పండుతాయి. మేము పైన వాళ్ళం కూడా అట్టట్ట తడుపుకొని కొసలకి ఇచ్చేస్తున్నాం నీళ్లు. అది పరిస్థితి. ఇది రాజకీయ వ్యవహారం అసలు కానే కాదు. ఇది అంతా రైతాంగం, నాలుగుళ్ళ రైతాంగం ఇది.
నాలుగు పంచాయతీలు
నాలుగు పంచాయతీలు రైతాంగం. కానీ ఇది ఆ తెలుగుదేశం, ఇది వైఎస్ఆర్ అవన్నీ ఏం కాదు. అందరం కలిసికట్టుగా ఉన్నాం. మేము కలిసికట్టుగా కైలు పండించుకున్నాం, కడుపు నింపుకుంటున్నాం. దీన్ని మళ్ళీ ఆ చేసే నాయకుడిని కూడా అడ్డాలు కొట్టి చెడగొట్టి మా కడుపులు కొట్టొద్దు.
చెడగొట్టేసి ఆయన కూడా
అది నా పేరు జనార్దన. దయచేసి అందరికి ఏఈలకి, జేడీలకి, ఈ గోవర్ధన్ రెడ్డికి అందరికీ దండం పెడతా.
Yeah.